ఏం చేస్తున్నావే?
చేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
ఇది
దాని పేరేంటి?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ. చిక్కుడుకాయ గిల్లుతున్నావా? అబ్బో, ఎలా గిల్లాలో చిక్కుడుకాయ?
నాకు ఓపెన్ చేయ ముందు ఇలా పడేయరా?
అలా పాడేయాలా?
ఈ తొక్క కూడా పడేయరా?
పిక్క అంతేనా?
పెక్క పారేసాను.
ఆహా.
పారేయడం కాదు,
తీయడం.
పెక్క తీస్తున్నా.
తొక్కలు బయట పారేయాలి.
ఏం చేయాలి ఇప్పుడు ఈ కాయల్ని?
వండుకుంటున్నారా?
వండుకొని తినాలా? నువ్వు తింటావు అయితే చిక్కుడుకాయ కూర తింటావా?
ఊడిపోతుంది.
చిక్కుడుకాయ కూర తింటావా చెప్పు. చిక్కుడుకాయ కూర తింటావా చిన్న?
ఏంటి?
చిక్కుడుకాయ కూర తింటావా?
అదా.
మరి ఎందుకు గిల్లుతున్నావు? వద్దంటున్నావేంటి? మరి ఎందుకు?
నువ్వు తింటావని.
నేను తింటానని గిల్లు.
మా వద్దండ మాట్లాడా బాబు, నువ్వు తింటావని అంటాను.
నువ్వు కూడా తిను, నువ్వు కూడా తిను, బాగుంటుంది చిక్కుడుకాయ కూర.
నువ్వేం తింటావు? చికెను, చేపలు, గుడ్లు తింటావా?
నువ్వేం కూర తింటావు మరి?
నేనా ఏ కూర తింటానంటే చెప్తాను.
ఫిష్
చెప్పు చెప్పు.
ఇదిగో.
ఏముంది అక్కడ?
ఇది ఇది
పీస్ తింటావా?
ఇది
బఠానీయా? బిట్టర్ గ్రౌండ్ తింటావా? అబ్బో చేదుగా ఉంటుంది కదా మరి,
ఇది ఇది.
తినేస్తావా? డ్రమ్ స్టిక్ తింటావా? ఆహా, అయితే నీకోసం ఆ కూర వండాలా?
దాంట్లో ఏముంటుంది?
ఏముంటుంది, నువ్వు తింటావు కదా.
ఫిష్ తినవా? Fish
fish అంటే
fish fish
ఫిషా?
chicken, fish, గుడ్లు తినవా?
ఫిష్ తింటావా?
తింటా.
తింటావా?
సిగ్గుపడుతున్నావా అమ్మాయి?
ఇలా రా నువ్వు, ఇట్రా, కనబడతలేదు నువ్వు, ఇట్రా కాయా.